Praise Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మన బైబిల్లో చూసినట్లయితే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఈ మాట సాక్షాత్తు దేవాతి దేవుడు ఎఫెసులో ఉన్న సంఘానికి తెలియజేస్తున్నాడండి. ఎఫెసులో ఉన్న సంఘం అంట మొదట దేవుని ఎడల ఉన్న ప్రేమ ఇప్పుడు వదిలారు అని ప్రభు వారి ఎడల ఒక తప్పు మోపుతున్నాడు. నిజమే, ఈనాడు చాలామంది క్రైస్తవులు కూడా దేవుని ఎడల వారికున్న ఆ యొక్క మొదటి ప్రేమ, రక్షింపబడిన మొదటి దినాల్లో ప్రభుని ఎంతగా ప్రేమించారో, ప్రభువుతో ఎంత సమయం గడిపారో, ప్రభు వాక్యాన్ని ధ్యానించే విషయంలో ఎంత ఇష్టంగా మక్కువగా చదివారో, ఆ యొక్క ప్రేమ, ఆ యొక్క సమయాన్ని ఈరోజు విడిచిపెట్టేవారిగా చాలామంది క్రైస్తవులు కూడా కనబడుతున్నారు. ఈరోజు వింటున్న నీవు కూడా అదే జాబితాలోనే ఉన్నావా? ఒక్కసారి పరీక్షించుకో. ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను నన్ను ప్రేమించి నశించిపోతున్న మనల్ని వెతికి రక్షించాడు. ప్రాణమిచ్చి నిన్ను నన్ను విలువ పెట్టి కొన్నాడు. ఆయన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి నిన్ను నన్ను అంతకన్నా ఎక్కువగా ప్రేమించాడు. ఆయన గొప్ప ప్రేమికుడు, ప్రాణ స్నేహితుడు, ప్రాణప్రియుడు. ఆ ప్రాణప్రియుడు నీ నుంచి నా నుంచి కోరుకుంటుంది వెండి బంగారమో, గొప్ప ఆస్తో, విలువైన డబ్బో ఇవేమీ కావు. ప్రభువైన యేసుక్రీస్తు నీ నుంచి నా నుంచి కోరుకుంటుంది ఏంటి అంటే, మనం ప్రభువుని ప్రేమించాలని, మన పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో ప్రభుని ప్రేమించాలని ప్రభు కోరుకుంటున్నాడు. మనం మొదట యేసయ్యని ఎట్లా అయితే ప్రేమించామో, ఆ యొక్క ప్రారంభ దశల్లో, రక్షింపబడిన ప్రారంభ రోజుల్లో మనం ఎలాగైతే ప్రభుని మధురంగా ప్రేమించామో, ఎక్కువగా ప్రేమించామో, దేవునితో ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడ్డామో, అదే విధంగా ఇప్పుడు ప్రేమించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈరోజు ప్రభువుని ప్రేమించే విషయంలో నువ్వు వెనకబాటు కలిగి ఉన్నావా? దేవునిని ప్రేమించే విషయంలో యేసయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పలేని వ్యక్తిగా ఉంటున్నావా? ఈ లోకంలో నీకు కనబడుతున్న మనుషులకి నిర్మోహమాటంగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, లవ్ you అని చెప్పడానికి ఇష్టపడుతున్నావు. కానీ నిన్ను రక్షించడం కొరకు, నీ కొరకు ప్రాణాన్ని సైతం పణంగా పెట్టిన యేసయ్యని ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి సిగ్గు, మొహమాటం కలిగి ఉన్నావా? ఈ లోక మనుషులకి మొదటిగా నేను చెప్పే ముందు యేసయ్య నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనే విధంగా జీవించడానికి ప్రయత్నించు. అనుదినము.